హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు వచ్చేసి ఈ పిల్లోస్ అయితే ఉన్నాయి కదండి. ఇవి చూడండి, జిడ్డు జిడ్డు మరకలు, నూనె మరకలు ఇలా ఉంటాయి కదండి. ఇవి వాషింగ్ మిషన్లో వేస్తే మంచిగా అన్నీ ఆ మరకలన్నీ పోయేసి నీట్గా అవుతాయి, మంచి కలర్ వస్తాయి అని కొన్ని వీడియోస్లో అయితే చూశాను. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఇలా రెండు పిల్లోస్ని వేసానండి. నాకు రెండు పిల్లోస్ పట్టినాయి. రెండు పిల్లోస్ వేసి దీంట్లోకి ఒక ఆమె అయితే కొంచెం సర్ఫ్ అండ్ సోడా ఉప్పు అయితే వేయమన్నారు. బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అది వేస్తే నీట్గా వస్తాయని చెప్పారు. సో నేను అలానే వేశాను. మరీ అంత నీట్గా అయితే రాలేదు కదండి, సమ్ బెటర్ అండి. ఎందుకంటే వైట్ అయితే అయింది. కాకపోతే రెండు దిండ్లు వేయడం వలన లోపల దూది అనేది దగ్గర దగ్గరికి అయ్యి అది పిల్లో షేప్ అనేది మారిపోయింది. ఇక సో మీరు మ్యాక్సిమం అంటే ఫ్రీగా తిరిగేటట్టు చూసుకోండి. ఇక్కడ వాషింగ్ మిషన్లో క్విక్ థర్టీలో పెట్టేసి నేనైతే థర్టీ డిగ్రీస్ వేడి నీళ్ళు తీసుకున్నానండి. నేను ఫోర్ హండ్రెడ్లో పెట్టాను. క్రీజ్ కేర్ ఆప్షన్ ఇక్కడ నొక్కడం మర్చిపోయినానండి. అది నాకు సెకండ్ ఆప్షన్లో ఎర్రర్ వచ్చింది. మళ్ళీ అది సెర్చ్ చేసి మళ్ళీ ఇలా పిల్లోస్ని అయితే వేసుకున్నాను. మరీ అంత డర్టీగా లేవు కానండి, పర్లేదు. మరి కొత్త వాటిలో అయితే రాలేదు కానీ నీట్గా కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇవి ఆరిన తర్వాత కలర్ వచ్చినాయి అండి. అండ్ అవి కూడా చూడండి, అక్కడక్కడ మరకలు అయితే అంతే ఉండిపోయాయి, అవి పోలేదు. దీని పిల్లో లోపల దూది మొత్తం అయితే దగ్గరికి వచ్చింది. తర్వాత నేను సింగిల్ ఓన్లీ ఒక్క దిండు మాత్రమే వేసాను. తర్వాత ఇగో ఇలా ఈ మరకలన్నీ అయితే పోయినాయి అండి. సింగిల్ పిల్లో వేసినప్పుడు లిక్విడ్ వేసాను, రిజల్ట్ అయితే చేంజ్ ఉంది. మీకు ఇష్టమైతే లిక్విడ్ వాడండి, లేదంటే సర్ఫ్ వాడండి. కానీ దానికి దీనికి చేంజ్, లిక్విడ్ ఓన్లీ లిక్విడ్ వేసాను, అయినా కానీ చేంజ్ ఉంది. దాంట్లో బేకింగ్ సోడా అండ్ సర్ఫ్ వేసినా కానీ రిజల్ట్ అలానే ఉంది. దీంట్లో అయితే నాకు ఎర్ర ఏ మిస్టేక్ చేయకుండా నేనైతే ఇలా క్రీజ్ కేర్ అయితే నొక్కున్నాను. ఆ తర్వాత వీటిల్లో ఈ ఒక్క పిల్లో అయితే మరీ గలీజ్గా కాకుండా, మరీ ఫస్ట్ పిల్లో అంత కాకుండా సెకండ్ పిల్లో బాగానే అనిపించింది. చూడండి, అక్కడక్కడ మరకలు అయితే అంతే ఉండిపోయాయి, పోలేదండి. దీంట్లో దూది అనేది దగ్గరికే ఉంది. మరీ రెండు పిల్లోలు వేసినంత గలీజ్గా అయితే అవ్వలేదు, నీట్గా అనిపించింది నాకు. చూడండి, కలర్ అయితే మంచిగా అనిపించింది. నచ్చితే లైక్ చేయండి.